నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు గోరంట్ల పట్టణంలో హోరెత్తించాయి. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో మంగళవారం తిరంగా ర్యాలీలో కూటమి నేతలు పెద్ద ఎత్తున పాల్గొని హర్ ఘర్ పై తిరంగా జెండా, వందే మాతరం నినాదాలతో గోరంట్ల పట్టణ ప్రధాన వీధుల్లో నినాదాలతో హోరెత్తించారు. గోరంట్ల మండల కేంద్రంలో మంగళవారం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కూటమి నేతల సహకారంతో హర్ ఘర్ తిరంగా ర్యాలీ భారీ ఎత్తున నిర్వహించారు. బీజేపీ మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, నియోజకవర్గ పార్టీ కన్వీనర్ బొట్టు శ్రీనివాసులు, టీడీపీ మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, జనసేన మండల కన్వీనర్ సంతోష్ కుమార్ నేతృత్వంలో జాతీయ జెండాలు, ఫ్లెక్సీలు చేతపూని పట్టణంలోని వాసవి మహల్ వద్ద నుండి బస్టాండ్ వరకు భారీ ఎత్తున విద్యార్థులు, స్థానిక ప్రజలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO Narendra Kumar, Palasamudram single window అధ్యక్షులు బెల్లాల చెరువు చంద్ర, మాజీ మండల కన్వీనర్ సోమశేఖర్, మాజీ సర్పంచ్ నరేష్, నాగే నాయక్, వార్డ్ మెంబర్ నాగరాజు, గిర్ధర్ గౌడ్, ఎస్సీ ఎస్టీ సెల్ జిల్లా సభ్యులు దేవరకొండ శంకర్, మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, జనసేన సురేష్, అశ్వత్ రెడ్డి, బీజేపీ ఈశ్వర్ రెడ్డి, డైరెక్టర్ పూలా గంగాధర్, కురువా మల్లికార్జున, పసుపులేటి శ్రీనివాసులు, అజంతుల్లా, ఉమర్ ఖాన్, ఉత్తమ్ రెడ్డి, అనిల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా మనపూర్వకంగా గోరంట్ల మండల ప్రజల నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. హర్ ఘర్ తిరంగా మన ఆజాదీ కా అమృత్ మహోత్సవ శుభాకాంక్షలు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక్కటే ఇస్తున్నారు, 75 సంవత్సరాలు పూర్తి అయింది. స్వర్ణోత్సవ వేళ అంటే 100 సంవత్సరాలు, 2047 కల్లా మన దేశం సూపర్ పవర్ గా, సూపర్ గురువుగా మారుతుంది. సో మారాలి అంటే మనలో ప్రతి అణువణువున దేశభక్తి ఉండాలి. జెండా ఇది జెండా కాదు, ఇదే మన దేశభక్తికి ఒక ప్రతీక. మన దేశంలో మనమందరం కూడా ఐకమత్యంతో, సమానత్వంతో, సమైక్యతతో జీవించడానికే మనం ఈ ర్యాలీ చేస్తున్నాం. దీనిలో కులము లేదు, మతము లేదు.
భారత ప్రధాని, భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు, సత్యసాయి జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు, అదేవిధంగా మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు కూటమి తరపున ఈరోజు ఈ యొక్క తిరంగ ర్యాలీని గోరంట్ల పట్టణంలో ఈరోజు మనమందరము కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కూటమి నాయకులు, అదేవిధంగా విద్యార్థులు, ప్రజలు అందరూ కూడా మద్దతు ఇచ్చి ఈరోజు ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు భారతదేశం అనేకమైనటువంటి సందర్భాల్లో ముందుకు పోతా ఉంది, అనేకమైన సంస్కరణలు తీసుకొస్తా ఉంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో అనేకమైనటువంటి యుద్ధ వాతావరణంలో కూడా భారత్ సింధూర్ అనేటువంటి యొక్క దాంతో పాక్పై యుద్ధం చేసి భారతదేశం అనేకమైనటువంటి ఈరోజు యుద్ధంలో కూడా మన యొక్క భారతదేశానికి వన్నె తెచ్చే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో ఈరోజు స్వాతంత్రం వచ్చిందంటే ఎంతో మంది పునాదుల మీద ప్రాణ త్యాగాలు చేసినటువంటి 1947లో మనకు స్వాతంత్రం అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ర్యాలీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాము మనమంతా కూడా సంతోషంగా ఒక పండుగలాగా చేసుకోవడం జరుగుతుంది. దానికి మెయిన్ కారణం మన ప్రధానమంత్రి మోదీ గారు. మరి ఈ యొక్క ఆలోచన చాలా ప్రభావంతా ఉండే ప్రోగ్రాము యూత్లో కానీ అందరిలో కానీ. మరి ఇప్పుడు ఇది మెయిన్ కారణం ప్రతి ఒక్కరిలోనూ అవేర్నెస్ తీసుకొని రావడం, మన దేశభక్తిని చూపించే విధంగా. ఎందుకంటే రీసెంట్ గా మనం అన్ని చూసినాం, వార్లు అన్ని ఏమేం జరిగినాయి దేశాలకి మధ్యలో అనేది. ఆ పోరాటంలో మన ఆర్మీలో రీసెంట్ గా మన ఊర్లో కూడా మురళీ నాయక్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. మరి ఎంతో మంది ఎన్నో అతనికి అంత అదృష్టం దక్కింది మన భారతదేశం కోసం మరణించడానికి. మరి మనం కూడా అదే విధంగా మనము దేశభక్తిని చాటుకోవాలి అంటే మామూలుగా ప్రతి ఒక్క వీధికి వాటికి వాలంటీర్ గా ఉంటారు. కానీ ఈ ప్రోగ్రామ్ లో ప్రతి ఒక్క మనిషి వాలంటీర్ గా ఉండి మనిషికి తెలియజేయాలి, అవేర్నెస్ తీసుకొని రావాలి. అలాగే ఇప్పుడు స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఈ అవేర్నెస్ ఏ విధంగా చేయాలి అనేది వాళ్ళకి ఏం చేస్తారు, వాళ్ళు కేవలం ఇక్కడ జెండా పెట్టుకొని తిరుగుతారు. ఒకవేళ వాళ్ళు వాళ్ళ దేశభక్తిని చూపించేది.